ఎకరంనరలో సాగు చేస్తున్న 550 గంజాయి మొక్కలను ధ్వంసం చేసి ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు అల్లూరి జిల్లా పోలీసులు. చింతూరు పోలీసు సబ్ డివిజన్ పరిధిలోని డొంకరాయి పోలీస్ స్టేషన్ పరిధి మెట్టగూడెం గ్రామంలో గంజాయి సాగు చేస్తున్న విషయం తెలుసుకున్న పోలీసులు దాడి చేశారు. ఈ క్రమంలో ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి 1.5 ఎకరాల్లో సాగు చేస్తున్న 550 గంజాయి మొక్కలను కాల్చి బూడిద చేశారు. చింతూరు సీఐ గజేంద్ర కుమార్, డొంకరాయి ఎస్ఐ శివకుమార్ ఆధ్వర్యంలో పోలీస్ బలగాలతో వై రామవరం డిప్యూటీ తహసీల్దార్ కె సుధాకరరావు, వీఆర్ఓ సందీపాచార్యుల సమక్షంలో మెట్టగూడెం కొండల్లో ఈ దాడులు జరిగాయి. గంజాయి సాగు చేస్తున్న మెట్టగూడెం గ్రామానికి చెందిన వంతల జైసన్, బురిడి సహదేవ్, కొర్రా సోనియా, పాంగి నాగేశ్వరరావు, కిలో నగేష్, పీరి అప్పలరావుపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.